అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం తలగాసిపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలను ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, collector వినోద్ కుమార్ పరామర్శించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను కలిసి వారి కుటుంబాలకు ధైర్యం చెప్పారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. బాధితులను ప్రభుత్వ తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని వారు హామీ ఇచ్చారు.
గార్లదిన్నె మండలంలో అనంతపురం నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ఒక లారీని రాంగ్ సైడ్లో ఓవర్టేక్ చేస్తూ ఆపోజిట్ నుంచి వస్తున్నటువంటి ఒక అపే ఆటో, అందులో డ్రైవర్తో పాటు 13 మంది ప్రయాణికులు టర్న్ తీసుకోవడంలో వాళ్ళకి బస్సు కనపడకపోవడం వల్ల ఒక యాక్సిడెంట్ జరిగింది.
8 8 8 8 2 1.
అందులో స్పాట్లో నలుగురు చనిపోతే మిగతా వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి వెంటనే ఎస్పీ గారు దగ్గర ఉండి చూడటం జరిగింది. రవాణా చేసిన తర్వాత దురదృష్టవశాత్ ఇక్కడ కూడా ఎక్కువ ఇంజురీస్ ఉండడం వలన ఇంకా ముగ్గురు చనిపోయారు. సో ఓవరాల్ 7 చనిపోయారు. మిగతా వాళ్ళు ఒక్కళ్ళు సీరియస్గా ఉంటే ఇప్పుడు ఆసుపత్రిలో నేను, ఎస్పీ గారు, స్థానిక ఎంపీ గారు వాళ్ళని పరామర్శించి ఒకళ్ళని వెంటనే సవేరా ఆసుపత్రికి మెరుగైన వైద్య సేవ కోసం పంపించడం జరిగింది. అందరూ కూడా చనిపోయిన వాళ్ళు కుటుంబ వాళ్ళు దీన్ని ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి సహాయం చేయాలని చెప్పడం వల్ల వెంటనే చనిపోయిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం.